రుణదాతలకు రుణామములు.
అపరా, నా ఏ రూపాయలు ఎప్పుడు ఇస్తావు?
నా రెండున్నర వేలు ఎప్పుడు ఇస్తావు?
నా రెండు వందలు ఎప్పుడు ఇస్తావు? నా మూడు వందల యాభై. నా రెండు వందల యాభై. మా అందరు అప్పులు తీర్చాలంటే లక్ష రూపాయలు కావాలి. అంత డబ్బు నీ దగ్గర ఎక్కడుంది?
అప్పు చేశాను. ఇంతమంది చిల్లర అప్పుల కంటే ఒకే పెద్ద అప్పులోడు ఉంటే స్టేచరు లెవెలు ఏడుస్తాయని.
ఇది సినిమా కాబట్టి నవ్వుకోవటానికి బాగుంటుంది, కానీ రియల్ లైఫ్లో అలా కుదురుతుందా? దుప్పటి ఉన్నంత వరకే కాళ్ళు చాపుకోవాలని ఒకప్పుడు పెద్దలు సలహా ఇచ్చేవారు. ప్రాణం మీదకు వస్తే తప్ప అప్పు చేయనిచ్చేవారు కాదు. అలాంటిది ఇప్పుడు పరిస్థితి తలకిందులైపోయింది. ఈ రోజుల్లో దాదాపు అందరూ అప్పుల మీదే బతికేస్తున్నారని అనిపించక మానదు ఈ లెక్కలు చూస్తే. ఆర్బీఐ గణాంకాల ప్రకారం రెండు వేల పంతొమ్మిది మార్చి నాటికి ఎనభై ఏడు వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్లుగా ఉన్న క్రెడిట్ కార్డు అప్పులు రెండు వేల ఇరవై నాలుగు జులై చివరి నాటికి రెండు లక్షల ఎనభై వేల కోట్లకు చేరాయని వెల్లడించింది. అంటే సగటున ఏడాదికి ఇరవై నాలుగు పర్సెంట్ పెరిగినట్లు దీని అర్థం. ప్రజలు బ్యాంకులో దాచుకునే డిపాజిట్స్ ద్వారా వచ్చే ఆదాయం కేవలం ఏడు నుండి ఎనిమిది శాతం మాత్రమే. దీన్ని బట్టి మన పరిస్థితి ఎలా ఉందో ఆలోచించండి. ట్రాన్స్ యూనియన్ సిబిల్ డేటా ప్రకారం క్రెడిట్ కార్డ్స్ డిఫాల్టర్లు రెండు వేల ఇరవై మూడు మార్చి నాటికి ఒకటి పాయింట్ ఆరు శాతం ఉంటే అది రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాటికి ఒకటి పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగాయని తెలియజేసింది. ఏదోలా నానా చేసి మినిమం బ్యాలెన్సులు కట్టే వాళ్ళ డేటా కాదు ఇది. డిఫాల్టర్లు అంటే
నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాగిపోయి.
పరిస్థితి ఏమో ఇలా ఉంటే ఈ సంవత్సరం ఆగస్టు ఒక్క నెలలోనే తొమ్మిది లక్షల పైగా కొత్త క్రెడిట్ కార్డులు ఇష్యూ అయ్యాయని ఆర్బీఐ వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారం దేశవ్యాప్తంగా సుమారు పది కోట్ల క్రెడిట్ కార్డులు చలామణిలో ఉన్నాయి. ఇది రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇరవై కోట్లకు చేరుతుందని అంచనా. ఓ పక్క డిఫాల్టర్లు పెరుగుతున్నా, అప్పులు పెరుగుతున్నా బ్యాంకులు కొత్తగా కార్డులు ఇష్యూ చేస్తున్నాయంటే ఈ బ్యాంక్స్కి ఈ creditcards ద్వారా ఎంత ఆదాయం వస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఎవరైనా సమయానికి వాడుకున్న మొత్తాన్ని తిరిగి చెల్లించకపోతే నలభై రెండు నుండి యాభై ఎనిమిది శాతం వడ్డీలు వసూలు చేస్తాయి. బ్యాంక్స్ ఇచ్చే ఏ అప్పు మీద ఈ స్థాయి వడ్డీ ఉండదు. వాస్తవాలేమో ఇలా ఉంటే ప్రజలేమో నెలకి లక్ష సంపాదించే వాళ్ళ నుండి ఏ సంపాదన లేకపోయినా రకరకాల మార్గాల్లో creditcards తీసుకునే వారి వరకు అందరూ అప్పులు చేయటాన్ని ఏదో గొప్ప కార్యంగా ఫీల్ అవుతున్నారు. క్రెడిట్ కార్డు చేతిలో ఉండటం ఒక గొప్ప ప్రివిలేజ్గా ఫీల్ అవ్వటం మనం చూడొచ్చు. బ్యాంక్స్ కూడా వ్యాపార సంస్థలతో ఒప్పందాలు చేసుకుని ఇద్దరికీ లాభదాయకంగా ఉండేలా, ప్రజల్ని ఒకలాంటి ట్రాప్లో పడేసేలా ఈ కార్డు వ్యవస్థల్ని డిజైన్ చేశాయి. నో కాస్ట్ ఈఎంఐ అని పైకి చెబుతున్నా వాళ్ళ లాభాలు ఏదో రూపంగా తీసుకోకుండా ఈ ఆఫర్స్ను పెట్టరని మనం గ్రహించాలి. అప్పులు ఊరికే ఎవ్వరూ ఇవ్వరు కదా.
డబ్బులు ఎవరికి ఊరికే రావు.
ప్రజల్ని ఈఎంఐకి అంటే అప్పులకి అలవాటు చేయటానికి ఇదొక స్ట్రాటజీ. ఎలాగైతే జియో వాడు మొదట్లో ఫ్రీ డేటా ఇచ్చి అందరూ అలవాటు పడ్డాక ఇప్పుడు రేట్లు పెంచి లాభాలు గడిస్తున్నాడో, అలాగే
ఇది వ్యాపారం.
ఈ ఈఎంఐల్ని కూడా మనల్ని అప్పులకి అలవాటు చేయటంగానే చూడాలి. ఈ క్రెడిట్ కార్డ్స్ యొక్క స్వభావాల్ని పూర్తిగా అర్థం చేసుకొని తెలివిగా వాడుకుంటే ఇవి మంచివే. కానీ ఈ ట్రాపులో పడి అప్పులు చేసి అవి కట్టలేక మళ్ళీ అప్పులు చేసి వాటి మీద ఉండే అత్యధిక వడ్డీలు కట్టలేక జీవితాల్ని నాశనం చేసుకుంటున్న వాళ్ళని మనం చూస్తూనే ఉన్నాం. ఈ అప్పుల ట్రాపులో పడకుండా ఉండటం చాలా అవసరం. ప్రజలేమో పొద్దున్నే లేచి వ్యాయామం చేస్తారో లేదో కానీ లేచి లేవంగానే ఏం కొందాం, ఎక్కడ గీకుదాం అని చూస్తూనే ఉన్నారు. అవసరానికి ఏదైనా కొనుక్కోవటం అంటే అర్థం ఉంది. కానీ ఎవడో ఏదో కొన్నాడని, ఎవడో ఏదో ఫెస్టివల్ సేల్స్ పెట్టాడని, ఇంకెవడి దగ్గర పరువు పోకూడదని ఫాల్స్ ప్రెస్టేజ్ల కోసం ఇబ్బడి ముబ్బడిగా అప్పులు చేసి అవసరం లేని, అసలు ఏ విధంగా ఉపయోగపడని వస్తువులను కొనేస్తున్నారు. మారుతున్న టెక్నాలజీ వల్ల పది రూపాయలు టీ కూడా క్రెడిట్ కార్డుల ద్వారానే చెల్లించే పరిస్థితి వచ్చేసింది. ఈ జనాలు ఎలా ఉన్నారంటే మందగా ఏదైనా స్టార్ హోటల్కి వెళ్ళి టీనో కాఫీనో తాగి క్రెడిట్ కార్డుల ద్వారా బిల్లు కట్టి దాన్ని కూడా ఈఎంఐ కన్వర్ట్ చేసే పరిస్థితులు వస్తాయేమో. వచ్చే సంపాదన అంతా ఈఎంఐలకు కడుతూ వీళ్ళంతా ఏం కోల్పోతున్నారో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇవన్నీ అప్పులు చేసి కొంటున్నాం, వాటికి వడ్డీలు కలిపి మరీ కడుతున్నాం అనే స్పృహే ఉండట్లేదు. దేశమే లక్షల కోట్లు అప్పు చేస్తుంది, నేను చేస్తే అప్పే ఉంది అనుకుంటున్నారేమో. ఆ అప్పులు ఈ అప్పులు వడ్డీలతో కలిపి మనమే కట్టాలి. creditcards మీద ఒక సేయింగ్ ఉంది. అదేంటంటే creditcards ఎవరికి అవసరం అంటే ఆ కార్డ్స్ ఎవరికైతే అవసరం ఉండదో వాళ్ళకే ఉపయోగం అని. అంటే creditcards ద్వారా బ్యాంకులు మనల్ని దోచుకోకూడదు, వాటిని ఉపయోగించి మనమే బ్యాంక్స్ను వాడుకోవాలి.
దీని అర్థం ఏమిటో?
అయినా నువ్వేంటండి ప్రతిదానికి క్వశ్చనింగ్?
ఈ జాగ్రత్తలు లేకుండా, అసలు ఎలాంటి అవగాహన లేకుండా ఈ కార్డ్స్ జోలికి వెళ్లకుండా ఉండటమే మంచిది. ఇదంతా చూశాక కూడా ఏమీ అర్థం కాకపోతే
గ్రామర్ తప్పునుంటే మన్నించు, అసలు అర్థమే తప్పనుకుంటే క్షమించు.